హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. ఈరోజు happy మా వంటిల్లు నా vlogs నేను మీకు చూపించబోయే రెసిపీ mutton fry అండి. చాలా సింపుల్గా, ఈజీగా, తక్కువ టైంలో mutton fry ఎలా చేసుకోవాలో, మా ఇంట్లో నేను ఎలా చేస్తానో అది ఈరోజు మీకోసం చేసి చూపిస్తున్నానండి. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరందరూ నా వీడియోస్ చాలా బాగా చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని వాచ్ చేయండి. అలా అయితే నా ఛానల్ సపోర్ట్ ఉంటుంది. ప్లీజ్. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు నేను ఒక హాఫ్ కిలో విత్ బోన్స్తో mutton తీసుకున్నానండి. ముందుగా ఈ mutton ని ఒక ఇలా ఒక వెడల్పాటి గిన్నెలో తీసుకున్నాను. mutton ని ముందు శుభ్రంగా క్లీన్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకున్నానండి. దీంట్లో ముందుగా ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ కారపొడి, ఒక వన్ స్పూన్ సాల్ట్ వేసి కొంచెం ఆయిల్ అండి, ఒక స్పూన్ జస్ట్. ఇప్పుడు ఈ mutton ని బాగా మ్యాగ్నేట్ చేసి మంచిగా హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకుందామండి. హాఫ్ అన్ అవర్ కాకపోయినా వన్ అవర్ అయినా పెట్టుకున్నా బాగుంటుంది, కానీ మనకు అంత టైం సరిపోకపోతే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా మంచిగా కలుపుకొని దీన్ని పక్కకు పెట్టేసుకుందామండి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక చిన్న కుక్కర్ తీసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై పెట్టుకొని నేను ఈ మ్యాగ్నేట్ చేసిన mutton ని కుక్కర్లో వేస్తున్నానండి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఈ గిన్నె కడిగిన మసాలా వాటరు కొంచెం అండి, జస్ట్ ఈ వాటర్ నేను ఈ mutton లో పోసుకుంటున్నాను. చూసారు కదా, చాలా కొంచెం. ఇప్పుడు ఒక్కసారి దీన్ని గరిటెతో కలిపేసి ఇప్పుడు కుక్కర్ మూత క్లోజ్ చేసేద్దామండి. కుక్కర్ మూత పెట్టేసి ఒక ఫైవ్ విజిల్స్ అండి. ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత దాన్ని అలానే ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేద్దాము. ఇప్పుడు నా విజిల్స్ అయిపోయింది, అలాగే స్టీమ్ వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను ఒక్కసారి ఓపెన్ చేసి చూస్తున్నానండి. మీరు ఒక్కసారి గరిటెతో చూసి చెక్ చేసుకోండి. చూడండి, ఇలా చెక్ చేసుకొని ఒకవేళ మీకు ముక్క ఉడకలేదు అనుకుంటే ఎలాగో మనం పోసిన వాటర్ అలానే ఉంది, ఇంకో రెండు విజిల్స్ పెట్టుకోండి. నాకైతే ఉడికిపోయింది. సో దీన్ని పక్కకి పెట్టేసి మనం కర్రీ స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడు ఒక కళాయి పెట్టి ఆయిల్ పోసానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను హాఫ్ కేజీ mutton కి టూ ఆనియన్స్ని సన్నగా తరిగాను. ఈ ఆనియన్స్ ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి, మంచి కలర్ వచ్చే వరకు. దీంట్లో ఒక స్పూన్ సాల్ట్ చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ మనం mutton మ్యాగ్నేషన్లో వేసాం కాబట్టి నేను కొంచెం వేసానండి ఆనియన్స్ సరిపడా. అలాగే ఒక చిటికెడు పసుపు కూడా వేసాను. ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై చేసుకుందాము. కొంచెం ఎర్రగా వేగాలండి, గుర్తుపెట్టుకోండి, దాంతోనే టేస్ట్ వస్తుంది ఫ్రైకి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఉంచుదాము ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకుందాం.
ఆనియన్స్ కొంచెం ఎర్రగా వస్తే ఫ్రై టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టిన తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాము. ఆనియన్స్ మంచిగా చూడండి సాఫ్ట్గా ఎర్రగా ఎగిపోయినాయి. ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. ఇందాక మ్యాగ్నెట్లో కొంచెం వేసాం కదా, మళ్ళీ ఇప్పుడు కొంచెం వేసి బాగా కలుపుకొని ఫైనల్గా మనం కుక్కర్లో ఉన్న mutton తీసుకుని ఇప్పుడు జ్యూస్ పోయకుండా ఓన్లీ mutton పీసెస్ మాత్రమే వే వేద్దామండి. వేసి ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకుందాము. జ్యూస్ పక్కకు పెట్టండి. ఇలా ముక్కలన్నీ వేసేసుకుని ఆయిల్లో ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు మూత పెట్టేసి వదిలేద్దామండి. ఇప్పుడు చూడండి మంచిగా ఫ్రై అయ్యింది. ఆయిల్లో ముక్కంతా ఫ్రై అయ్యిందండి మనకి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక వన్ స్పూన్ జీరా పొడి, అలాగే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారపొడి కూడా వేసేద్దాము. ఇందాక ఒక వన్ స్పూన్ వేసాను, ఇప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నానండి. మీ ఇష్టం, మీరు ఇంకా కారం ఎక్కువ తింటారనుకుంటే వేసుకోండి. నేనైతే టోటల్ టూ స్పూన్స్ పైన వేసాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాము. కలుపుకుని ఇప్పుడు ఇందాక కుక్కర్లో ఉన్న మసాలా వాటర్ వేసేద్దామండి. ఇప్పుడు ఈ వాటర్తో ఈ మసాలా పౌడర్లు ముక్కకి బాగా పట్టి ఉడకనిద్దాము. ఒకసారి బాగా కలుపుకొని ఈ స్టేజ్లో కొంచెం మసాలా గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసేద్దామండి. యాడ్ చేసేసి ఒకసారి బాగా కలుపుకొని చూడండి ఇప్పుడే ఉడకడం స్టార్ట్ అయింది. కర్రీ దగ్గరికి అయిపోతుంది. ఆయిల్ పైకి వస్తుందండి. మీకు ఏ కర్రీ అయినా ఆయిల్ పైకి వస్తే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వరకు సిమ్లో పెట్టేద్దాము. చూడండి ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసింది. మీకు కొంచెం గ్రేవీగా కావాలి ముక్కకి అనుకుంటే ఈ స్టేజ్లో ఆఫ్ చేసేసుకోవచ్చండి. బట్ నేను ఫ్రై చేస్తున్నాను కాబట్టి నేను ఇంకా కొంచెం హైలో పెట్టేసి డ్రైగా చేసేస్తాను. ఒక్కసారి డ్రైగా కావాలనుకుంటే ఫ్లేమ్ హై చేసుకోండి. మూత ఓపెన్ చేసేసి హై చేస్తే తొందరగా అయిపోతుంది. మనకు ఆల్రెడీ కుక్కర్లో అయిపోయింది కాబట్టి బయట పెద్ద ఉడకాల్సిన పని లేదు. చూడండి ఆయిల్ అంతా సైడ్ నుంచి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో సన్నగా చీల్చిన రెండు పచ్చిమిరపకాయల ముక్కలండి. చాలా బాగుంటుంది దించే ముందు non veg లో పచ్చిమిర్చి వేస్తే ఆ ఫ్లేవరు. అందుకే నేను ఎప్పుడు దించే ముందే వేస్తాను ఫ్రైలో ఎస్పెషల్లీ. ఇప్పుడు అయిపోయిందండి ఆల్మోస్ట్. దీన్ని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాము. చల్లారిన తర్వాత ఇంకా డ్రైగా అయిపోతుంది. చూడండి డిష్లో తీసేసరికి మీకు ఎంత డ్రైగా కనిపిస్తుందో. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. డెఫినెట్గా ట్రై చేయండి ఒక్కసారి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఇంకా బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.